నువ్వు కూడా తిరుగుతున్నావా? ఓట్లు అడుగుతున్నావా? ఏం గుర్తు మనది? కత్తెర గుర్తా? అమ్మ గెలుస్తుందా కత్తెర గుర్తు? గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా సూర్యాపేట రూరల్ మండలంలోని రామ్లా తండకు విచ్చేసిన సందర్భంగా ఇంత అపురూపమైన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇల్లు తీసుకొచ్చినా, ఇక్కడ సన్నబియ్యం తీసుకొచ్చినా, ఉచిత బస్సు ప్రయాణం తీసుకొచ్చినా, కొత్త రేషన్ కార్డులు తీసుకొచ్చినా, 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినా, ఏది ఇచ్చినా ఆ రోజు ఇందిరమ్మ ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లతో సహా కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమైన సంగతి మీరందరికీ చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వాస్తవంగా మా నాన్నగారు దావన్న లేని లోటు తీరని లోటు. భౌతికంగా ఆయన మన మధ్యలో లేకపోయినా ఆయన ఆత్మ రూపంలో నేను మీ మధ్యలోకి వచ్చానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దావన్నట్లయితే కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉండి పనిచేసినారో అదేవిధంగా నేను కానీ వేణారెడ్డి గారు కానీ గతంలో వేణారెడ్డి గారు ఎట్లా పనిచేస్తూ వచ్చినో వారు కూడా అదే స్థాయిలో ఉండి ప్రతి గ్రామం విషయంలో, ఎందుకంటే వారికి ఉన్న అనుభవం, వేణారెడ్డి గారికి ఉన్న అనుభవం, నాకున్న నేర్పు ఓర్పు అన్ని జోడించి మీకు ఏ కార్యక్రమం ఉన్నా దగ్గరుండి బాధ్యత తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. శ్రీరామ్ గారిని బ్యాట్ గుర్తు మీద బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చి మీరు గెలిపించినట్టయితే మీ గ్రామానికి ఏది కావాలన్నా కానీ బాధ్యత ఈ సర్వోత్తరెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బ్రహ్మాండమైన వాతావరణం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి పోయినా జేజేలు చెప్తున్నారు, ఎక్కడికి పోయినా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులే గెలుస్తున్నారు. కానీ సర్పంచ్ ఎన్నికలకు వచ్చినప్పుడు ఇక్కడ మన చేయి గుర్తు ఉండదు. అందుకే కొన్ని కొన్ని దిక్కుల వేణారెడ్డి గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొన్ని దిక్కుల మోసం చేస్తున్నారు. వారు ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్కరికి సపోర్ట్ చేస్తూ మీ కాంగ్రెస్ నాయకులను చెప్పుకుంటున్నారు. అట్లాంటి నాయకులకు చెప్పుతోటి బుద్ధి చెప్పే రోజు అతి త్వరలో ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి కార్యక్రమాలు, లైట్లు అయితేంది, నీళ్ళు అయితేంది, రోడ్లు అయితేంది, మీరేది అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామం కూడా మన సూర్యాపేట పట్టణానికి చాలా దగ్గరలో ఉన్నది.
నేను కూడా ఇక్కడే నివాసం ఉంటున్నాను. ఇంతకుముందు హైదరాబాద్లో ఉండేది, కానీ ఇక్కడ నాన్నగారు కాలం చేసిన తర్వాత మీకు అండగా ఉండాలని చెప్పి సూర్యాపేటలో నివాసం మీ అందుబాటులో నాయకునిగా ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఇక్కడ నివాసం మార్చుకున్న సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అందుకోసం మీకు ఏ సమస్య ఉన్నా వేణన్న ఉంటాడు, నేను ఉంటాను, తప్పకుండా బాధ్యత తీసుకొని పనిచేస్తానని చెప్పి బ్యాట్ గుర్తు మీద సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరిచిన హాతిరామ్ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ.
సూర్యాపేట రూరల్ మండలం రామ్లాతండా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల గుర్తులు ఏ గుర్తున్నా కూడా ఇక్కడ బ్యాట్ గుర్తు మీద నిలబడుతున్న హాతిరామ్ గారిని అయితేంది, 7 వార్డుల మీద నిలబడుతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ గ్రామానికి అనేక మార్లు అనేక సందర్భాలు ఇక్కడికి మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు దామోదర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతానికి అనేక సందర్భాల్లో కూడా ఈ గ్రామానికి రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ ఇండ్లు కట్టినా ఏది కట్టినా కూడా ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దామోదర్ గారు శాసనసభ్యులుగా వచ్చిన ఇండ్లు తప్ప ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు భౌతికంగా లేకున్నా ఈ ఊరికి కూడా మొన్న 10 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా 30 ఇండ్లు అవసరం అని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా మీరు హతిరామ్ గారిని గెలిపియండి. ఆ 30 కాదు ఇంకెక్కువ 30 అయినా 40 అయినా ఇప్పించే బాధ్యత నాది ఉన్న సర్వోత్తమ్ రెడ్డి గారి దగ్గర ఒకసారి తెలియపరుస్తా ఉన్నాం. ఇక్కడ కొంతమంది దొంగలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి అవతల పార్టీ పోయి తిరుగుతురు, మళ్ళీ మేము కాంగ్రెస్ అని చెప్తున్నారు. తన్ని తన్ని తరిమే వస్తున్నారు దొంగలను కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ పార్టీలో గెలిచి ఇతర పార్టీలో ఫిరాయించి మళ్ళీ ఎన్నికల తర్వాత వచ్చి మళ్ళీ మేము కాంగ్రెస్ అని చెప్తారు. అసలు దొంగలు నమ్మకండి. నేను పేర్లు చెప్పాను కానీ అటువంటి తోడుకలు తీస్తాను తెలియపరుస్తా ఉన్నాను ఈ సందర్భంగా. కాబట్టి కార్యకర్తలు అదే చెప్పాల్సిన అవసరం లేదు. పెద్ద ఎత్తున రేపు బ్యాట్ గుర్తును హతిరామ్ గారిని ఈ ఊరి సర్పంచ్గా గెలిపించుకుంటే మీ గ్రామం రామ్లాతండ అభివృద్ధి చెందుతుందంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హతిరామ్ గారు సర్పంచ్ అయితే తప్ప ఈ గ్రామానికి ఏ నిధులు రావని కూడా తెలియపరుస్తాను.